Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం అసలు ఇక్కటైన పరిస్థితుల్లో ఉండేటప్పుడు, మనకు తట్టుకోలేని సమస్యల్లో ఉండేటప్పుడు, భరించలేని బాధల్లో ఉండేటప్పుడు ఇప్పుడు చెప్పబోయే ఒక మంత్రం అనేది మీకు ఎంతగానో ఉపయోగపడుతుందండి. ఈ మంత్రం చెప్పుకున్నప్పుడు మీ సమస్య అసలు తెలియకుండా పోతుంది, అసలు ఎక్కడున్నదో కనిపించకుండా పోతుంది, అంత బాగా సమస్య పరిష్కారం అయిపోతుందన్నమాట. అమ్మవారి దయ వల్ల మనకున్న సమస్యలు తొలగించుకోవడానికి ఈ యొక్క అమ్మవారి తిరునామం అనేది ఎంతగానో మనకు ఉపయోగపడుతుందండి. ఆ ఆ నామాన్ని మీ ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. ఈ మంత్రం అనేది ఒక నూట ఎనిమిది సార్లు అనేది మనం చెప్పుకున్నప్పుడు ఏడు రోజుల్లోని ఎంత పెద్ద సమస్య అయినా సరే మనం దాన్ని దాటేయగలం అన్నమాట. అలా కాకుండా ఏదైనా సరే బయటికి వెళ్ళినప్పుడు ఇక్కటైన పరిస్థితుల్లో ఇరుక్కున్నప్పుడు కూడా ఈ మంత్రాన్ని తప్పకుండా పఠించినట్లయితే వెంటనే వెంట వెంటనే మనకు కావలసిన ఆ పరిష్కారం అనేది దొరికి మనం ఆ సమస్య నుంచి బయటపడే దారి అనేది అమ్మవారు చూపిస్తారు. ఆ మంత్రం ఏంటి అనేది చూడబోయే ముందు ఒక చిన్న మెరాకిల్ అండి. వారాహి అమ్మ తత్రూపంగా ఈ యొక్క దర్శనం అనేది మీతో షేర్ చేయబోతున్నాను. చూడండి, ఇప్పుడు చెప్పబో ఇప్పుడు చూపించబోయే ఈ యొక్క ఇమేజ్ అనేది ఒక స్కూల్ ఆవరణలో అనేది చెట్టు అన్నమాట. ఈ స్కూల్ ఎక్కడుంది అది కూడా నేను చెప్తానండి. నేను మేము చదివిన స్కూల్లో నెల్లూరు జిల్లాలో పక్కన ఒక ఊరు అన్నమాట. అక్కడ మా స్కూల్ ఆవరణంలో ఉన్న చెట్టు కొట్టేసి ఉంటే ఆ కొమ్మకి తత్రూపంగా ఈ వారాహి అమ్మవారి మొహం అనేది ఎంత బాగా తెలుస్తుందో చూడండి. నాకైతే ఆశ్చర్యం వేసింది. నాకు ఈరోజు ఉదయాన్నే మా సార్ అనేది పంపించారనమాట. నాకు చాలా హ్యాపీ అనిపించింది, ఇది మన స్కూల్లో ఇట్లాగా వారాహి అమ్మ రూపం అనేది కనిపించింది అని చెప్పి. అంటే ఆ సార్కి గ్రూప్లో పంపించున్నారనమాట. అక్కడ స్కూల్ పిల్లలు అలా వాళ్ళు సార్కి పంపించినట్లయితే వెంటనే సార్ నాకు పంపించారు. నాకు చాలా సంతోషం అనిపించింది. పొద్దు పొద్దున్నే మంచిగా అమ్మవారి దర్శనం అనేది చూడటం అనేది ఇలాగా ఒక స్కూల్ ఆవరణంలో వారాహి అవతారం అనేది చాలా ఆశ్చర్యం అనిపించింది నాకు. ఎందువల్లంటే స్కూల్లో ఇప్పుడు బోర్డ్ ఎగ్జామ్స్, టెన్త్ ఎగ్జామ్స్ జరగబోతున్నాయి. ఇట్లాంటి సమయంలో వారాహి అమ్మ రూపం ఆ స్కూల్లో ఏర్పడింది అంటే ఎంతో అదృష్టం కదా. అది ఉదయాన్నే నాకు దర్శనం అనేది కనిపించడం చాలా బాగా అనిపించింది. చూడండి, రెండు యాంగిల్స్లో ఫొటోస్ అనేవి పంపించారండి. రెండు ఏ యాంగిల్లో చూసినా అమ్మవారి రూపం అనేది అంత గంభీరంగా ఉద్రేకంగా కనిపిస్తూ ఉన్నారనమాట. నాకైతే అమ్మవారి రూపం అనేది స్పష్టంగా తెలుస్తుందండి. మీకు తెలిస్తే మాత్రం తప్పకుండా లైక్ చేసి మీ అభిప్రాయం అనేది నాకు కామెంట్ రూపంలో షేర్ చేయండి. ఇక మనం ఈ యొక్క మన ఇబ్బందుల్ని దూరం చేసుకొని ఆ మంత్రం ఏంటి అనేది కూడా ఇప్పుడు చెప్తానండి. ఇప్పుడు చెప్పబోయే ఒక మంత్రం అనేది మనకు లలితా సహస్రనామంలోని ఒక తిరునామం అన్నమాట. ఆ తిరునామాన్ని మనం నూట ఎనిమిది సార్లు అనేది పఠించినప్పుడు మన సమస్య తెలియకుండా పోతుందండి. ఒక ఏడు రోజుల్లోనే మనకున్న సమస్య అంతా తొలగిపోతుంది. ఒక అర్జెంటుగా ఒక ఆఫీసులో ఒక ఇబ్బందుల్లో ఇరుక్కున్నాము, ఈ ప్రాబ్లం నుంచి ఇప్పుడు బయటపడేది ఎలా అనుకున్నప్పుడు కూడా ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క అమ్మవారి తిరునామాన్ని మీరు వీలైనంత సార్లు, అంటే కౌంట్ చేయలేము అనుకున్నప్పుడు కనీసం ఒక మూడు నిమిషాల నుంచి ఐదు నిమిషాలైనా సరే పఠించండి. తప్పకుండా మీకు ఏదో ఒక దారి ఆ తల్లి చూపిస్తుంది. ఇక అమ్మవారి తిరునామం ఏంటి, అమ్మవారి మహిమగల మన సమస్యలు బాధల నుంచి బయటపడేసే ఆ నామం ఏంటి అంటే ఓం గోప్తర్య నమః, ఓం గోప్తర్య నమః, ఓం గోప్తర్య నమః, ఓం గోప్తర్య నమః, ఓం గోప్తర్య నమః. ఈ యొక్క నామాన్ని మీరు ఒక నూట ఎనిమిది సార్లు కానివ్వండి, కనీసం అప్రాక్సిమేట్గా ఒక త్రీ నుంచి ఫైవ్ మినిట్స్ వరకు కూడా మీరు పఠించినప్పుడు మీ సమస్య అనేది ఒక ఏడు రోజుల్లోనే ఎంత పెద్ద సమస్య అయినా సరే దానికి పరిష్కారం దొరికి మీకున్న సమస్యల నుంచి బయటపడి సంతోషంగా అనేది ఉంటారు. మీరు బయట ఉండేటప్పుడు అర్జెంటుగా ఒక యాక్సిడెంట్లో ఇరుక్కున్నాము, లేకపోతే ఒక ఇరకాటంలో ఇరుక్కున్నాం అన్నప్పుడు కూడా ఈ అమ్మవారి నామాన్ని గుర్తు చేసుకొని మీరు పఠించినట్లయితే ఆ సమస్య నుంచి వెంటనే అమ్మవారు మిమ్మల్ని ఏదో ఒక విధంగా కాపాడి బయటపడేస్తుందండి. తప్పకుండా ప్రతి ఒక్కరికి ఆ అణు అణువున ప్రతిరోజు కూడా ఏదో ఒక సమస్య అనేది వచ్చి పడుతూ ఉంటుంది. ఏదో ఒక సందర్భం మనకు ఇరకాటంలో అనేది పడేస్తూ ఉంటుంది. అలాంటి సందర్భాల నుంచి బయటపడేసేందుకు, లేకపోతే చాలా రోజులుగా మేము ఈ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నాము, ఈ ప్రాబ్లం తీరాలి అనుకుని కూడా మీరు కంటిన్యూగా ఒక నూట ఎనిమిది సార్లు అనేది పఠించండి. మినిమం ఐదు నిమిషాలైనా పఠించండి. ఒక ఏడు రోజులకి మీ సమస్య అనేది తే ఉన్న చోట తెలియకుండానే ఆ సమస్య అనేది పూర్తయిపోతుందన్నమాట. ఈ యొక్క అమ్మవారి తిరునామం మీరు పఠించేటప్పుడు కొంచెం శుద్ధబద్ధంగా ఉన్నప్పుడే పఠించండి. ఒకవేళ పీరియడ్స్ అయ్యి ఇట్లా ఇబ్బందుల్లో ఉన్నాము బయట చెప్పుకున్నప్పుడు తప్పకుండా చెప్పుకోవచ్చండి. ఎందువల్లంటే ఇందులో బీజాక్షరాలు లేవు, మనకు ఆపదలు సమస్యలు అనేవి చెప్పిరావు కదా. అలాంటప్పుడు ఇలాంటివన్నీ చూసుకున్నప్పుడు ఇంకా మనకు అమ్మవారికి ఇచ్చిన ఈ నామాలకి అర్థం ఉండదు. కాబట్టి ఒక ఇరకాటమైన సందర్భాల్లో ఉన్నప్పుడు తప్పకుండా మనం అమ్మవారి మీద భారం వేసి అమ్మవారిని తలుచుకొని ఆ అమ్మ బయట పడేస్తుంది అని మనస్ఫూర్తిగా కోరుకొని ఈ యొక్క నామాన్ని ఓం గోప్తర్య నమః ఈ యొక్క నామాన్ని మీరు పఠించి మీ సమస్యల నుంచి బయటపడి అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా మీరు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.